ఆమెను పూజిస్తే సకల దోషాలు తొలగిపోతాయి. సమస్త జనాల కోసం ఆమె జీవ సమాధి కావడం, తన తాత పోతులూరి వీర బ్రహ్మంలాగా కాలజ్ఞానం బోధించడం ఆమె ప్రత్యేకత. ప్రకాశం జిల్లా కొమరోలులోని రాష్ట్ర ప్రధాన రహదారిలో తపాలా కార్యాలయం సమీపంలో శ్రీ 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 ఈశ్వరదేవి ఆలయంలో అమ్మవారు ప్రతిరోజు భక్తుల చేత విశేష పూజలు అందుకుంటున్నారు. ఈశ్వరదేవి శ్రీ మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి మనవరాలు. ఈమె తాత బ్రహ్మంగారిని ఆదర్శంగా తీసుకుని 12 సంవత్సరాల వయసులోనే ఇంటి నుండి వెళ్లి బ్రహ్మంగారి మఠంకు 3 కిలోమీటర్ల దూరంలో గుహలో 14 సంవత్సరాల పాటు తపస్సు చేసి జ్ఞాన సంపన్నురాలైంది. ఈమె బ్రహ్మచర్యం పాటించి దేశ సంచారం చేసి తిరిగి మఠం చేరుకుని కాల జ్ఞానం బోధన చేసేది. ఈమె చేసిన అద్భుతాలు: తన 12 సంవత్సరాల వయసులో వీరి నాన్న ఆరోగ్యం వల్ల కళ్ళు తెరవకపోతే ఈశ్వరిదేవి ఆయన నుదుటిపై చేయి పెట్టగానే కళ్ళు తెరిచారు. అలాగే కళ్ళు లేని ఎంతో మందికి చేతి స్పర్శ ద్వారా కళ్ళు రప్పించారు. పక్షవాతంతో కాళ్ళు చేతులు పనిచేయని వారికి తన చేతి స్పర్శ ద్వారా తిరిగి రప్పించారు. తాతలాగే వినుకొండ పర్యటనలో గ్రామస్తులు కోరిక మేరకు నీటితో దీపాలు వెలిగించారు. దేశ పర్యటన అనంతరం బ్రహ్మంగారి మఠం చేరుకొని కాలజ్ఞాన బోధనలు బోధిస్తూ చివరికి మఠంలోని జీవ సమాధి కావడం విశేషం. ఈమెను భక్తితో పూజిస్తే సకల దోషాలు పాపాలు తొలగిపోతాయని భక్తుల ప్రగాఢ నమ్మకం. ప్రకాశం జిల్లా కంబ.